శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈరోజు రాత్రి 10 గంటల్లోపు నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అది ఎలానో వెంటనే విడితల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎప్పుడైనా సరే నువ్వు ఇలా ప్రార్థిస్తూ ఉంటావు కదమ్మా, బాబా ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎప్పుడు కూడా నాకు కష్టాలు చెప్తూనే ఉంటాను, నీతో విన్నవించుకుంటూనే ఉంటాను, కానీ ఏ కష్టం ఎప్పుడు కూడా తీరడం లేదు తండ్రి. నేను సంతోషంగా ఉండే రోజులు లేవు. అసలు నాకు సంతోషకరమైన రోజుల్లో నా జీవితం రాసి పెట్టారా లేదా? ఎప్పుడు నా బాధను అనుభవించే కన్నా ఈ భూమిపైన ఉండకూడదని నేను నిర్ణయించుకుంటున్నాను. కానీ ఒకానొక సమయంలో నా కుటుంబం, నా పిల్లలు వీళ్ళందరూ గుర్తురావడం వల్ల నేను వారి కోసమే బ్రతుకుతున్నాను తండ్రి. వారి కోసమే నా ఆలోచన ఏర్పరచుకుని జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నాను. కానీ ఎప్పటి వరకు నాకు ఈ కన్నీళ్ళు, కష్టాలు, బాధలు తప్పే వరకు లేవు తండ్రి. అసలు నాకంటూ మంచి రోజులు నా జీవితంలో ఇక రాసిపెట్టి లేదు. ఇప్పటి వరకు ఎంతో కష్టపడి చదివాను. నాకు తగినటువంటి చదువుకి ఒక మంచి ఉద్యోగం లేదు తండ్రి. లేదంటే ఏదైనా ఒక మంచి వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాను. దానికి తగ్గ డబ్బులనేవి సమకూరక ఎంతో బాధపడుతున్నాను తండ్రి. ఎందుకు తండ్రి నాకు ఈ బాధలు? ఏ పని చేయాలనుకున్నా ఎన్నో అడ్డంకాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో నిందలు భరిస్తూనే ఉన్నాను. ఎందుకు తండ్రి ఇంకా నన్ను ఈ భూమి మీద బ్రతికిస్తూ ఉన్నావు? నన్ను కూడా తీసుకెళ్ళిపో తండ్రి అని ఎంతగానో బాధపడుతున్నావు కదా బిడ్డ. నువ్వు అనుభవించిన కష్టాల ముందు నీ జీవితంలో నువ్వు ఎన్న అనుభవించావో, ఎన్ని రకాలైనటువంటి మానసిక సమస్యలు ఎదుర్కొన్నావో నేను అర్థం చేసుకోగలనమ్మా. కానీ వాటన్నిటినీ కూడా తప్పించడం ఎవరితరం కాదు. కొన్ని కర్మలు అనుభవించాక వాటంతటవే తొలగిపోతాయి. నీకు మంచి కర్మలు అనుభవించేందుకు రోజులు ఇప్పటి నుంచి సిద్ధంగా ఉన్నాయి బిడ్డ. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్నో రకాల సమస్యలతో, ఎన్నో కష్టాలతో నీ జీవితాన్ని ముందుకు సాగించడం నీకు కష్టంగా ఉందని నాకు తెలుసు.
ఎన్నోసార్లు నీ బాధలు, నీ కష్టాలు తొలగిపోవాలని నేను ప్రయత్నం చేశాను బిడ్డ. కానీ దానికి నీ కర్మఫలం అడ్డొచ్చింది. అందుకే తల్లి, ఇప్పటితో నీ కర్మఫలం అన్నీ కూడా పూర్తయ్యే రోజులు కూడా ఆసన్నమయ్యాయి. నీకు ఏం చేయాలనుకున్నా సరే, నువ్వు ఏం పొందాలనుకున్నా సరే తప్పకుండా పొందుతావు. కొంతమంది బిడ్డ ఇతరుల్లో ఉన్న లోపాలను ఇంకాస్త జోడించి ప్రచారం చేస్తూ ఉంటారు. అందులోనే గొప్ప విజయం సాధించినట్టు పొంగిపోతూ ఉంటారు. ఇతరుల లోపాలను, తప్పులను చెప్తూ ఇతరుల భారం దించుతున్నారని వారికే తెలియడం లేదు తండ్రి. కానీ లేనిపోనివి వర్ణిస్తే పాప భారం ప్రచారం చేస్తున్న వారి తల మీదకి వచ్చి కూర్చుంటుంది. కనుక లోపాలు కనిపిస్తే సరిచేసుకునే అవకాశం కల్పించు. లేదంటే ఆ లోపాలను భగవంతునికి నివేదించి మారడానికి వారికి ఎప్పుడు కూడా చెయ్యూతనివ్వు బిడ్డా. నువ్వు ప్రతిరోజు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పువ్వులను ప్రేమగా దండకట్టి భగవంతుని మూర్తికి వేస్తావు కదా తల్లి. మనలో ఉన్న లోపాలను, మనకు వచ్చే సమస్యలను ఎదుర్కొనే కష్టాలను దృఢ సంకల్పం అనే దారంతో మాలవేసి నిశ్చల మనసుతో భగవంతుని స్మరిస్తే అప్పుడు ఆ భగవంతుడు ప్రసన్నుడై లోపాలను సరిచేసేందుకు ఉపాయాలను, సమస్యలను, సమాధానాలను, పరిష్కారాలను మన బుద్ధికి ప్రసాదిస్తాడమ్మా. బిడ్డ, నువ్వు చూపించే ఆదరాభిమానాలు ఆత్మీయతను పెంచేవిగా ఉండాలి తప్ప ఎదుటి వారిని మెప్పించడం కోసం ఎప్పుడు కూడా ఉండరాదు. అకాలంలో కురిసే వర్షంలా కాకుండా శ్రావణ మేఘాల నుంచి జారే చినుకు జల్లుల వలె ఉండాలి నీ పలకరింపు. మనసులో ఆత్మీయత నిండినప్పుడు బాంధవ్యాలు మనసుకు హత్తుకుపోతాయి తల్లి. అందుకే అంటారు, మానవత్వమే దైవత్వం, దైవత్వమే పరమాత్మతత్వం అని. అర్థమైందనుకుంటా బిడ్డా. నీ కష్టాలను, సమస్యలను నీ శ్రేయోభిలాషులకు చెప్పుకోవడం మంచిదే బిడ్డా. కానీ నువ్వు సానుభూతి కోసం మాత్రమే చెప్పుకుంటే మరికొన్ని సమస్యలు అవి తెచ్చిపెడతాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఉన్న సుఖ సంతోషాలు కూడా ఆవిరైపోతాయి బిడ్డా. ఎందుకంటే నువ్వు చెప్తూ ఉన్నప్పుడు వినేవారితో పాటు మీ లోపల అంతరాత్మ కూడా వింటుంది. మిగతా సమయంలో తిరిగి అదే పాఠాన్ని మీకు వినిపిస్తుంది. ఫలితంగా ఈ రోజంతా బాగానే ఉంది కానీ నా మనసు ఎందుకో బాధగా ఉందంటూ ఉంటారు. కనుక మీ మనసులోని మాటలను ఆధ్యాత్మిక సంభాషణ ద్వారా పరమాత్ముడికి విన్నవిస్తే ఏదో ఒక రూపంలో పరిష్కార మార్గం తప్పకుండా చూపిస్తానమ్మా. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక సుందరమైన నియమం ఉంది. మీరు ఎంతగా భగవంతుణ్ణి స్మరణ చేస్తూ ఉంటారో అంతగా ఆ భగవంతుడు కూడా మిమ్మల్ని స్మరిస్తూ ఉంటారు. నువ్వు ఎంత ఖరీదైన వస్తువులను బహుమతిగా ఇస్తే అంతగా నీ పిల్లలు సంతోషపడతారని ఎప్పుడు కూడా భావించొద్దు బిడ్డా. పిల్లలకు ఇచ్చే బహుమతి ఎంత పెద్దదైనా మరియు ఎంత ఖరీదైనా సరే అది వారి భవిష్యత్తుకి భారమయ్యే బహుమతులు ఇవ్వకపోవడమే ఉత్తమం కదా. సత్సాంగత్యం కల్పించడం, దైవ గ్రంథాలు మరియు గొప్ప గొప్ప వ్యక్తుల జీవిత కథలను చదువుకునే అవకాశం కల్పించే బహుమతులు ఇస్తే వారి సంస్కారం తీర్చిదిద్దబడుతుంది. అంతైన తర్వాత మొక్కై వంగనిది మానై వ్రంగుతుందా అనుకోవడంలో ప్రయోజనం ఉండదు. సంస్కారం కన్నా గొప్ప బహుమతి ఏముంటుంది చెప్పు బిడ్డా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా, నువ్వు ఏడిపించి వదిలేయడం చాలా తేలిక. వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, నువ్వు నవ్వుతూ ఉంటావు. నేను నవ్వుతున్నా అని అనుకుంటున్నావేమో, కానీ ఒక బీజం వృక్షం అవ్వడానికి సమయం పట్టినట్లే నువ్వు ఏడిపించిన ఏడుపు నిన్ను కాల్చడం కూడా ప్రారంభం చేస్తుంది. ఓ రోజున అప్పుడు నిన్ను ఆదుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు బిడ్డా. ఇక్కడే ఈశ్వరుడి యొక్క చమత్కారం కూడా ఉంది. పాపం చేసింది నువ్వు, అనుభవించాల్సింది నువ్వే కదా బిడ్డా. అందుకే తల్లి, ఎప్పుడు కూడా ఎవరిని ఏడిపించాలని బాధ పెట్టాలని చూడకు. ఒకవేళ ఎవరైనా సరే నిన్ను బాధ పెట్టాలన్నా, ఏడిపించినా, హేళన చేసినా, నిందలు వేసినా పట్టించుకోకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపో బిడ్డా. నువ్వేంటో వారికి చెప్పాలని పదే పదే తాపత్రయపడకు. నువ్వేంటో తెలిస్తే వారితో నువ్వు మాట్లాడు, నీతో వారు మాట్లాడతారు. నువ్వేంటో తెలియకపోతే నువ్వు ఇది అని చెప్పుకోవడంలోనే నీ సమయం అంతా కూడా వృధా అయిపోతుంది బిడ్డ. కాబట్టి నువ్వు ఇది అని ఎవ్వరికి కూడా ఎవ్వరి ముందు కూడా నిరూపించాలని చూడొద్దు. నువ్వు ఎప్పుడు కూడా నీ యొక్క పనిపైనే దృష్టి సారించు, నీ లక్ష్యం వైపేనే శ్రమించు. అప్పుడు తప్పకుండా నీ లక్ష్యం అనేది నీ సొంతమవుతుంది బిడ్డ. ఎప్పుడు కూడా నా జీవితం గొప్పదని ఎప్పుడు గర్వపడకు. మనిషి జీవితంలో అదృష్టం అనేది ఎంతకాలంగా ఉంటుందో చెప్పలేం కాబట్టి జీవితంలో ఏదో ఒక రోజు చావాలా బ్రతకాలనే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు నువ్వు పడిన కష్టాలు నీకు జీవితాంతం గుర్తుండిపోయేలా చేస్తాయి. కాబట్టి జాగ్రత్త బిడ్డ, జాగ్రత్తగా ఎవరేంటో తెలుసుకుని మసులుకుంటూ ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.